అన్నయ్య నువ్వు లోపలికి రావా వస్తాను నీ ఎరంగెట్టిన రోజున అక్కడే వచ్చి కూర్చుంటాను ఇప్పుడు నువ్వు వెళ్ళి బాగా నేర్చుకున్నావు భారతి డ్రాప్ చేసిన మీ అన్నయ్య అవును అన్నయ్య ఈసారి కర్ణాటక నుంచి వచ్చి తిరిగి వెళ్ళలేదు నేను ఒకసారి చర్చి దగ్గర మా చూసాను కొంచెం కోపం ఎక్కువ అనుకుంటాను అబ్బాయి అదేం లేదు నాన్సీ మా అన్నయ్య చాలా మంచోడు నువ్వు ఒక్కసారి మా ఇంటికి వచ్చావంటే నీ డౌట్స్ అన్ని తీరిపోతాయి మిసమిసలు ఆడిపోతా ఉంది పిక్కలు మంచి బలంగా ఉన్నాయి గోళ్ళు గోళ్ళు బాగా అందంగా ఉన్నాయి వెనక వెనక చాలా సదరంగా ఉంది అన్ని అదిరిపోయాయని చెప్పావు కదరా నేరా చూస్తే ఏముంది దీనికి మంచి ఏనుగంటే నాలుగు కాళ్ళు ఒక తొండం ఎంత ఒళ్ళుంటే సరిపోయింది అనుకున్నావా నేను చెప్పిన దానికి ఇష్టం అయితే ఇక్కడ ఉంచు అది అది లేదు ఇది లేదు ఏనుక్కి ఒకటే తొండం అన్నట్టు నేను ఒకే రేటు చెప్తాను

క్రిస్టియన్ ఎనుగో అలాంటి పేరు నేను కొత్తగా వింటున్నానే ఏనుగా నేను చెప్పేది ఒక ఆయన గురించి ఆయన అయినా ఏనుగైనా నా దృష్టిలో రెండు ఒకటే మా అన్న ఏం మాట్లాడినా ఏనుగుతో పోల్చి చెప్తుంటే నీ పేరు ఏమిటమ్మాయి నాన్సీ నాన్సీ చక్కటి పేరు నాన్సీలో నా ఉంది ఏనుగులో నా ఉంది అందుకే నేను చెప్పాను ఏనుగైనా మనిషి అయినా నా దృష్టిలో ఒకటేనని నువ్వురా ఆగండి ఆగండి పోతుల పుల్లయ్య గురించి చెప్పాలంటే చాలా ఉంది ఓసారి ఓ పెద్ద ఊరేగింపు జరుగుతుంటే వాడు చిన్న గొడవ చేశాడమ్మా కాళ్ళతో కనపడ్డ తొక్కి తొండంతో అటు ఇటు ఇసిరి పరిగెత్తే వాళ్ళ పట్టుకుని తొక్కి నాన్నే ఆపనియా అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం నువ్వు లోపలికి రా ఆగు అలా ఉండకుండా ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళండి మా ఊళ్ళు ఇలాంటి ఏనుగులు ఏమి ఉండవు ఇవన్నీ చూస్తుంటే కొత్తగా ఉంది మా అన్నయ్య కూతురు గీత మెంటల్లీ తను డిసార్డర్ పాప నువ్వు నాతో వస్తావా గీత ఎవడు నా ఫ్రెండ్ ఎవరితో నువ్వు వెళ్తావా గీతకి దేవణి అంటే ఇష్టం ఆ తర్వాతే మేమంతా నువ్వు పద వదినా ఈమె నాన్సీ అని ఓ భారతి చెప్తూ ఉంటుంది మన చర్చి ఫాదర్ గారు తమ్ముడు కూతురు కదా అమ్మా దేవన్న ఎక్కడికెళ్ళాడు వాడు పైనున్నాడు అన్నయ్య స్నానం చేస్తున్నాడేమో నాన్సీ నువ్వు ఇక్కడే కూర్చో కాఫీ తీసుకొస్తాను అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు నేను బార్జితో వచ్చాను ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చావా ప్రతీకారం కోసం అయితే నేను ఇక్కడికి రావనవసరం లేదు ఆ రోజు మిమ్మల్ని తిట్టినప్పుడు మీరు ఏమన్నారు తెలియకుండా జరిగిందన్నారు ఇక్కడ అదే జరిగింది అనుకోండి సారీ సారీ నిన్ను లోపల చూసినప్పుడే అనుకున్నాను నువ్వేదో పగల కొట్టుంటావని అయితే అంటే భయమే కదా ఆ చాలా భయపడ్డాను భయపెట్టడానికి నువ్వెవరే నేను తెలీదా మళ్ళీ అదే మాట మరి ఎన్నిసార్లు అడిగినా ఇదే మాట చెప్తాను తమరు దయచేయండి లేకపోతే మెడపట్టి బయటకు గిట్టుతా నేను వెళ్తాను ఊరికి అరవకు అంతకు ముందు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలుసా ఎందుకు మీతో కొంచెం మాట్లాడాలి ఏంటో త్వరగా చెప్పు చెప్పమంటావా ఏమైంది భారతి ఎవరు ఏడుస్తున్నారు ఏమైందో అరవకుండా చెప్పు ఏమైంది ఏంటా ఏం జరిగింది ఏమైంది నాకు

నేను ఎందుకు సారీ చెప్పాలి ఎక్కువ అవుతే ప్రిన్సిపల్ కి కంప్లైంట్ చేశాను నువ్వు ప్రిన్సిపల్ కి కంప్లైంట్ ఇచ్చితే ఇటే వస్తావుగా చూడండి మీరంతా ఇలా గొడవ చేస్తే ఎలా చెప్పండి ఆ అమ్మాయి ఏదో తెలియక తప్పు చేసింది ఈసారికి క్షమించి వదిలేయండి క్షమించి వదిలేస్తాము కానీ మీరు చెప్తేనే నేనెందుకు చెప్పాలి మీరంటే మాకు గౌరవం అనయ్య నువ్వు చెప్తే వాళ్ళు వింటారు వదిలేమని చెప్పు ప్లీజ్ ఒకసారండి అంతా ఓకే కదా అంతా మీరు చెప్పినట్టే చేశాం కాకపోతే అమౌంట్ కొంచెం ఎక్కువ అవుతుంది మీరు కాకుండా ఆ అవన్నీ ఇందులో మామూలు కదా నేను ఈ అమ్మాయితో సార్ మాట్లాడాలి మీరు రండి నేను ఇప్పుడు ఏం చెప్పినా వాళ్ళు వింటారు నిన్ను విడిచిపెట్టమంటే విడిచిపెడతారు పట్టుకోమంటే పట్టుకుంటారు ఏం చేయమంట నువ్వు నిన్న మా ఇంటికొచ్చి ఆడినదంతా కేవలం నాటకమని ఇప్పుడు నువ్వు భారతితో చెప్పాలి దాంతో సారీ కూడా అది అది నేను చెప్పను అయితే ఇక్కడి నుంచి నువ్వు ఇంటికి వెళ్ళలేవు అది నేను నేను చెప్తాను భారతి ఈ అమ్మాయి నీతో ఏదో మాట్లాడాలంట అది కంగారు పడద్దు చెప్పు నిన్ను మీ ఇంటికి వచ్చి మీ అన్నయ్య గురించి చెప్పిందంత అబద్ధం సారీ వెరీ సారీ ఈ అమ్మాయి ఇంకెప్పుడు ఇలా చేయదని నేను మీకు మాటిస్తున్నాను మీరంతా వెళ్ళకండి కొంచెం ఎక్కువైందేమో కాదురా కొంచెం ఎక్కువ వద్దు నేను నువ్వేం చెప్పినా నేను విందల్చుకోలేదు నువ్వు వాడి గురించి ఏమనుకుంటున్నావు నువ్వు కూచిపూడి నాట్యం నేర్చుకోవడానికి వచ్చావా ఫైటింగ్ చేయడానికి వచ్చావా నాకు తెలిసి మీరు ఇలా మాట్లాడతారని అయినా మీకు ఆయన ఇష్టం ఏంటంటే ఇష్టం లేదు అవును వాడంటే నాకు చాలా ఇష్టం వాళ్ళు క్రీస్తు దేవుడు కనిపిస్తున్నాడు నాకు ఇవి వట్టి మాటలు కాదు పచ్చి నిజాలు చెప్తున్నాను పచ్చి నిజాలంట ఇంత నచ్చడానికి ఆయన ఏం పెద్ద పుణ్య కార్యాలు చేశాడని వాడెన్ని పుణ్య కార్యాలు చేశాడన్నది నీకు తెలియదు కదా నాతో నా చూపిస్తాడు మతిస్థిమతో లేని పాపం లేని పిల్లలు రోజు వాళ్ళకి నేను పాలు పండ్లు అమృతులాగా పెడుతున్నది వాడిచ్చిన డబ్బుతోటి కన్న తల్లిదండ్రులు కూడా వదిలేసిన ఈ చిన్నారుని ప్రాణానికి ప్రాణంగా ప్రేమను పంచి సొంత బిడ్డల్లా చూసుకుంటున్నది వాడేనమ్మా ఇదంతా వాడిదయేనమ్మా నువ్వు చెప్పింది నిజం మా అన్నయ్య మనసు తెలుసుకోవడం చాలా కష్టం నీకు విషయం తెలుసా మా అన్నయ్య ఏ మంచి పని చేసినా అది ఎవరికీ తెలియకుండా చేయడమే ఆయన నిజం చెప్పాలంటే ఆయన గురించి ఒక రకమైన ఆరాధన నాళం మొదలైంది నువ్వు చెప్పినట్టే అన్నయ్య గురించి తెలిసిన వాళ్ళు ఆయన ఆరాధిస్తూ ఉంటారు మా అన్నయ్య గురించి మా తాతయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటారు అదేంటంటే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోయే మంచి మనసున్నవాడు అదిగో అన్నీ వస్తున్నాడు అన్నయ్య నీకు నూరేళ్ళు మేము ఇప్పటిదాకా నీ గురించే మాట్లాడుకుంటున్నాం అవునవును భవిష్యవాణి పుస్తకంలో ముందు నా పేరే కదా జీపేకు ఆ ఫ్రెండ్ కూడా తీసుకురా వార్త నువ్వు వెళ్ళు తర్వాత వస్తాను ఈ రోజు మేము నడిచే వస్తాం మీరు వెళ్ళండి అన్నయ్య మీ ఫ్రెండ్ పేరేంటి విషయాలని నాకు తెలుసు ఊరుకోరానివ్వండి కానివ్వండి కిసలయ ఆధారే రై ఆపరా నీ శృంగార పదాలాపన ఊరే దేవా ఈ భూమి మీద ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టడం వారిని హృదయంలో పెట్టుకుని ఆరాధించటం ఒక పుణ్యం నేను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పానా ఆమెతో అలా రఫ్ గా మాట్లాడుకుంటూ ఉంటే బాగుండేదని ఇందాక నువ్వు నాతో ఎందుకు చెప్పావు అది మరి నీకు ఆమె మీద ఉన్న జాలి నుంచి ప్రేమ చిగురించింది అర్థం కదా అదేంటోమిస్తున్నావన్నది మన ఇంట్లో ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో విషయం కూడా నువ్వు ఆలోచించవా ఏం జరుగుతుందట పొమ్మను లంగా ఓణి వేసుకున్న అమ్మాయి కాదు కదా నీ మనసులో ఉన్నది కాదు నువ్వు ధైర్యంగా ఉండుదేవా ఆచారాలన్నీ పక్కన పడే మీ తాతయ్య తప్పకుండా ఒప్పుకుంటాడు నేను అక్కడి వరకు ఆలోచించలేదు